జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 17వ అధ్యాయము 2వ భాగము. హనుమంతుడు రాముని చూసి ఇలా అన్నాడు. రామా, నీకు తెలియని విషయములు లేవు. మేమంతా నీ శ్రేయోభిలాషులము కాబట్టి మా అభిప్రాయాలు అడుగుతున్నావు. అది నీ మంచితనము, మాకు నీవు ఇస్తున్న మర్యాద. వానర నాయకులు ఒక్కొక్కరుగా తమ తమ అభిప్రాయాలు నీకు వినిపిస్తారు. ముందుగా యువరాజు అంగదుడు తన అభిప్రాయాన్ని వినిపిస్తాడు అని అన్నాడు. అప్పుడు అంగదుడు లేచి ఇలా అన్నాడు. రామా, ఇతడు రాక్షసుడు. రాక్షసరాజు రావణుని వద్ద నుండి వచ్చాడు. ఇతని రాక సందేహాస్పదంగా ఉంది. ఇతనిని నమ్మడానికి వీల్లేదు. కాబట్టి ఇతనిని తొందరపడి మనలో చేర్చుకొనకూడదు. ఇతనిని అన్ని విధాలా పరీక్షించాలి. ఎందుకంటే మనలో కుటిలము పెట్టుకున్నవారు పైకి చాలా సౌమ్యంగా నమ్రతగా కనిపిస్తారు. సమయం వచ్చినప్పుడు దారుణంగా కోలుకోలేని దెబ్బ తీస్తారు. కాబట్టి మనం ఇతని పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఈ విభీషణుడు మంచివాడైతే స్వీకరించవచ్చు. ఏమాత్రం సందేహం కలిగినా ఇతనిని చంపడమే యుక్తము అని పలికాడు అంగదుడు. శరభుడు అనే వానరుడు ఇలా అన్నాడు. రామా, ఇతనిని పరీక్షించడానికి ఒక సూక్ష్మబుద్ధిగల గూఢాచారిని పంపడం ఉత్తమమైన మార్గము. ఆ గూఢచారి అతనిని అన్ని విధాలా పరీక్షించిన తరువాత అతడు ఉత్తముడు అని తేలితే అతనికి శరణాగతి ఇవ్వవచ్చును. అతని ప్రవర్తన సందేహాస్పదంగా ఉంటే అతనిని విడిచిపెట్టడమే మంచిది అని పలికాడు శరభుడు. తరువాత జాంబవంతుడు లేచి ఇలా అన్నాడు. ఈ వచ్చినవాడు నీ శత్రువు రావణుని తమ్ముడు. ఇతడు శాంతికాలంలో రాలేదు. మనం రావణునితో యుద్ధం చేయ సమయంలో వచ్చాడు. కాబట్టి ఇతనిని నమ్మడానికి వీలులేదు అని అన్నాడు. తరువాత మైందుడు లేచి ఇలా అన్నాడు. ఓ రామా, ఇతడు రాక్షసరాజు అయిన రావణుని తమ్ముడు. అందుకని ఇతనిని పరుషంగా కాకుండా సరళంగా ప్రశ్నించడం మంచిది. అప్పుడు అతడు మంచివాడో చెడ్డవాడో తెలుసుకునవచ్చు. తరువాత ఏది యుక్తమో అది చేయవచ్చును అని అన్నాడు. తరువాత హనుమంతుడు లేచి ఇలా అన్నాడు. ఓ రామా, నీవు బుద్ధిలో బృహస్పతితో సమానుడవు. నీకు చెప్పదగిన వాడిని కాను. కాని నీవు నా అభిప్రాయము చెప్పమన్నావు కాబట్టి చెబుతున్నాను. నాకు ఉచితము యథార్థము అని తోచిన విషయాలను చెబుతాను. ఇప్పుడు చెప్పిన వారిలో కొంతమంది మంత్రులు విభీషణుని రాక వలన మనకు కలుగు లాభ నష్టములను గురించి మాట్లాడారు. కానీ అందులో నాకు దోషము కనబడుతూ ఉంది. ఒక మనిషిలోని సామర్థ్యము తెలుసుకోవాలంటే అతనిని మనము ఏమైనా పనిలో నియోగించాలి. అతడు ఆ పనిని ఎంత చాకచక్యంతో చేస్తాడో చూడాలి. అప్పుడు అతని సమర్థతను నిర్ణయించాలి. కేవలం అతనితో మాట్లాడినంత మాత్రాన అతని సామర్థ్యము మనకు తెలియదు కదా. కొంతమంది విభీషణుని వద్దకు గూఢాచారులను పంపవలనని చెప్పారు. అది కూడా సరికాదు. గూఢచర్యము ఎదుటి మనిషికి తెలియకుండా చెయ్యాలి. మన ఎదురుగా ఉన్న వారి మీద గూఢచర్యం ఎలా చేయగలము? మరికొందరు ఏమన్నారంటే, విభీషణునికి మనం శత్రువులం, పైగా ఇది యుద్ధ సమయం కాబట్టి దేశం కాని దేశానికి, కాలం కాని కాలంలో వచ్చాడు కాబట్టి విభీషణుని తిరస్కరించాలి అని అన్నారు. అది కూడా సరికాదు. ఎందుకంటే మనిషిని బట్టి అవసరాన్ని బట్టి దేశకాలములు మారుతుంటాయి. ఇతడు రావణుని దుర్మార్గమును, నీతిబాహ్యమైన చర్యలను చూసి విసిగిపోయి మన దగ్గరకు వచ్చాడేమో. అటువంటప్పుడు ఏ సమయంలో వచ్చాడు, మనం ఎక్కడ ఉండగా వచ్చాడు అన్న ప్రశ్న తలెత్తదు కదా. మరికొంతమంది ఇలా అన్నారు, విభీషణునికి తెలియని కొంతమందిని పంపి అతనిని ప్రశ్నించి నేర్పుగా అతని రహస్యములను రాబట్టాలి అని అన్నారు. అది కూడా సరికాదు. విభీషణుని వద్దకు పోయి అతని గురించి అడిగితే విభీషణుడు ఆ ప్రశ్నలు అడిగిన వాడి గురించి అనుమానపడవచ్చు కదా. విభీషణుడు విముఖుడై వెళ్ళిపోతే మనం ఒక మంచి మిత్రుణ్ణి పోగొట్టుకున్న వాళ్ళమవుతాము కదా. ఓ రామా, ఎదుటి వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో, ఏ కంఠస్వరంతో మాట్లాడుతున్నారో, మాట్లాడేటప్పుడు ఎటువంటి హావభావాలు ప్రదర్శిస్తున్నారో నిశితంగా పరిశీలిస్తే తప్ప ఎదుటివాళ్ల మనసులోని భావాలను కనిపెట్టలేము. విభీషణుడు అతని గురించి చెప్పినప్పుడు నేను అతనిని నిశితంగా పరిశీలించాను. అతని మాటల్లో ఎలాంటి దుష్టభావన నాకు కనబడలేదు. అతనిలో నాకు ఎలాంటి కపటమూ కనబడలేదు. పైగా మనసులో కపట బుద్ధి గలవాడు అంత ధైర్యంగా మన దగ్గరకు రాడు. కాబట్టి అతనిని గురించి అనుమానపడవలసిన అవసరం లేదు. అదీ కాకుండా ఓ రామా, మనసులో భావాలను బయటపడకుండా దాచడం అంత సులభం కాదు. ఎందుకంటే మనసులో మెదులుతున్న భావనలను శరీరం బలవంతంగా అయినా బయటకు ప్రకటిస్తుంది. విభీషణుడు సరి అయిన కాలంలోనే మన వద్దకు వచ్చాడు. తన అన్న రావణునితో విభేదించి వచ్చాడు. తన అన్న రావణునికి శత్రువైన నీ వద్దకు వచ్చాడు. నీ గురించి బాగా తెలుసుకుని నీ వల్ల ప్రయోజనం పొందడానికి వచ్చాడు. నీవు వాలిని చంపి సుగ్రీవుడిని కిష్కిందకు పట్టాభిషిక్తుణ్ణి చేశావు. వాలిని చంపిన నీవు రావణుని కూడా చంపి తనను లంకకు పట్టాభిషిక్తుణ్ణి చేస్తావనే ఆలోచనతో, ఆశతో విభీషణుడు నీ వద్దకు వచ్చాడు. లంకకు రాజు కావాలనే కాంక్షతోనే విభీషణుడు నీ వద్దకు వచ్చాడు. అతనిని మనం సక్రమంగా ఉపయోగించుకుంటే మనకు విజయం చేకూరుతుంది. కాబట్టి ఈ రాక్షసుడు విభీషణుడు నమ్మదగినవాడు. అతనిలో ఏ దుర్బుద్ధి లేదు అని నా భావన. తరువాత మీ ఇష్టము అని యుక్తియుక్తంగా పలికి కూర్చున్నాడు హనుమంతుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 17వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.